Welcome to the Crime Counter News India channel. Chirala మండలం విజయలక్ష్మీపురం వద్ద బీచ్ నందు రియల్ ఎస్టేట్ వ్యాపారులు బుధవారం అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని పలువురు మత్స్యకారులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్స్యకారుల జీవన సంస్కృతిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు నిర్వీర్యం చేస్తున్నారని అన్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలిస్తున్నారని వారు వాపోయారు. ఈ సంఘటనపై అధికారులకు ఫిర్యాదు చేసినట్లు వారు చెప్పారు.
వాకొట్టి అవతల దాకా ఉందంట.
కొద్ది మీరు అందరు దగ్గర రండి.
వాళ్ళు నిర్ణయించి మాట్లాడుతున్నారు.
ఏ ఊరు మీది?
మా విజయలక్ష్మీపురం.
ఏంది మీరు ఇక్కడ రియల్ ఎస్టేట్ చేస్తున్నారా?
రియల్ ఎస్టేట్ కాదు సార్, మేము సముద్రం ఎటకెళ్ళి ఆ పూటకు ఆ పూటకు బతికే వాళ్ళం సార్.
ఇది మీరు చేయలేదా?
మేము చేయలేదు సార్.
మేము చేయలేదు సార్.
ఏంది ఇది?
అది కావాలని
బెంబరము కనష్ట అని వాళ్ళు ఈ ప్యాట్లు కొనుక్కొని మొత్తం సముద్రంలో ఇసుకంతా కొట్టుకొని లాక్కొని వాళ్ళు పొలాల్లో పోసుకొని
ఇసుకంతా లాక్కున్నారు, ఆ గుంటలంతా పూడ్చుకున్నారు సార్.
ఒకళ్ళు ఒకళ్ళు
మమ్మల్ని మత్స్యకారుల్ని అన్యాయం చేస్తున్నారు సార్. ఇప్పుడు మా బతుకుదరు
వాళ్ళు
ఇప్పుడు ఇట్లా సదరం చేశారు కదా, అది దాదాపు 15 అడుగుల ఎత్తు దెబ్బని ఇట్లా సదరం చేశారు కదా, ఇప్పుడు దీనివల్ల మీకేం నష్టం జరగదా?
లేకుండా చేస్తున్నారు. తుఫాను కొడితే ఆ ఊర్లో ఉండదు సార్.
నష్టం జరిగింది సార్, నష్టం
మాకు నష్టం జరిగింది సార్.
ఒకళ్ళు ఒకళ్ళు మాటలు ఒకళ్ళు ఒకళ్ళు
జరిగింది సార్. మాకు ఎట్లా నష్టం జరిగిందంటే, తుఫాన్లు వచ్చిందనుకో, తుఫాన్ల వల్ల ఆ కట్ట లేనందుకు ఈ వాటర్ అంతా వెళ్ళి గ్రామం మీద పడిపోయి ఊరు ఊరు మునిగిపోయింది సార్.
ఊర్లో పడిపడింది
మా బాధ అదే.
మరి మీరు చెప్పలేదా?
మేము వచ్చి చెబుతున్నాము, చెప్పినా కూడా మా మాట
చెప్పాం సార్.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ సదరం చేయటం?
వింటల్లా.
ఇప్పుడు ఈ 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి చేస్తున్నారంట సార్.
3-4 రోజులు ఇదంతా చేసేసారా?
ఇదే ఇది కాదు, అంతకుముందు కూడా చేశారు సార్.
అంత ముందు చేసాం మేము వచ్చి.
అంతకుముందు అంటే ఎప్పటి నుంచి?
ఒక నెల
అంత ముందు అంటే 2 నెలలు,
ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడు.
2 నెలల కింద
అంత ముందు 2 నెలల క్రితం చేశారు సార్.
అప్పుడు మీరు
మేము వచ్చి చెప్పాము ఆల్రెడీ, ఇటు చేయకూడదు.
వాళ్ళకి కాదు, ప్రభుత్వ అధికారులు చెప్పారా?
అధికారులు కూడా పంపించాం సార్.
అధికారులకు పంపించాం, కాగితాలు పెట్టాము,
ఎవరు వచ్చారు? వాళ్ళు వచ్చారా అధికారులు?
వాళ్ళు ఎవరు మాట్లాడలేదు సార్.
రాలా.
వచ్చి వచ్చి మాకు ఇలా ఏం జరుగుతుందని మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు సార్.
పంచాయతీ వాళ్ళు కానీ
వాళ్ళు ఎవరు రాలేదు
ఎవరు
రెవెన్యూ వాళ్ళు కానీ?
సార్.
రాలేదు సార్, ఎవరు రాలేదు.
వాళ్ళు మొత్తం చెరువులు కొనుక్కుని చాలా లోతులు గుంటతో గుంట చెరువులు కొనుక్కుని ఈ సముద్రం మట్టి అంతా నైట్ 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 పొగులు అనుకుంటే ఎవరైనా చూస్తారని నైట్ నైట్ ఒకే రెండు పొక్కులేరు.
జేపీసీలు పెడతాం,
జేసీబీ 2 పెడతాం, 2 3
అది అసలు ఇదంతా ఒక రోజు అయ్యే పనేనా?
ఒకరోజు అవ్వలే కదా సార్. నెల 2 నెలలు జరుగుతున్నాయి సార్.
అసలు ఎన్ని యంత్రాలు పెట్టారు? వెహికల్లు?
వెహికల్ అయితే ఒక 20-30 పెట్టేస్తున్నారు సార్.
వెహికల్ అంటే 30-40 దాకా పెడుతున్నారు సార్.
ట్రాక్టర్లో నైట్ నైట్గా పెట్టేస్తున్నారు, కొట్టేస్తున్నారు.
నైట్ నైట్ పెట్టి ఈ మట్టి అంతా తోలిస్తున్నారు సార్.
కొట్టేసి అవన్నీ మొత్తం పోసుకుంటున్నారు.
అంతా దెబ్బలే సార్ అవన్నీ మన ఇసుకే.
ఆ ఏరియా మొత్తం డౌన్ మొత్తం
అది ఆ దెబ్బ ఆ మెరకలన్నీ ఆ దెబ్బలు మొత్తం సముద్రం మట్టే సార్. మళ్ళీ ఒకరు ఈ కాలంలో మట్టి మిషన్ పెట్టి తోడిచ్చి ఆ దెబ్బలు చేసి ఇక్కడ
ఏది సీమౌతులో?
సీమోతులు మిషన్ పెట్టి
కాలంలో దెబ్బ మిషన్ పెట్టి దెబ్బల మీద పెద్ద మిషన్ అంటే 3 లక్షలు 4 లక్షలు అవుతుందట సార్. అది పెట్టి తోడేస్తుంది, ఇసుక తోడేస్తుంది. అది పెద్ద గుంట తోవేస్తుంది. మట్టి అంతా పైకి పెడుతుంది. ఆ మట్టి అంతా లాక్కున్నారు,
సీమౌతులో ఇసుకను తవ్వారు.
తవ్వారు.
ఓ,
తవ్వి మళ్ళీ అట్ట గుంటలో
ఇది ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కదా?
స్ట్రైట్ కట్, స్ట్రైట్ కట్
ఈపురుపాలెం స్ట్రైట్ కట్ సముద్రంలో కలిసిద్ది.
సముద్రంలో కలిసింది సార్.
సముద్రంలో కలిసింది.
ఓకే.
ఆ వచ్చే సముద్రం కాలువ కట్ట కూడా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మొత్తం తవ్వేశారు సార్. కాలువ కట్టుకుని నడతాను కూడా లేదు. ఇటు మా ఊరు లేదన్నా.
మరి మీరు ఎందుకని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళలేదు?
కలెక్టర్ గారికి అర్జీ పెట్టాం సార్.
అర్జీ పెట్టాం సార్.
ఏది గ్రీవెన్స్కి వెళ్ళి అర్జీ పెట్టారా?
పెట్టాం సార్.
ఎన్నిసార్లు పెట్టారు?
ఒకసారి రెండు సార్లు వెళ్ళి పెట్టాం సార్. పెట్టినా కూడా వాళ్ళు ఎవరు మమ్మల్ని స్పందించలేదు సార్. అది మా మత్స్యకారులు అంటే అసలు
సార్, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి కలిసి కూడా కాగితం ఇచ్చేసి ఇచ్చాను సార్.
ఎంపీ గారు ఏం చెప్పారు?
నేను మొత్తం చూసి
చూసుకుంటాను, నేను మాట్లాడతాను, ఇక్కడ జరగదులే అని అంటున్నారు సార్.
ఎంతకాలం అయింది?
ఒక
5 నెలలు అవుతుంది సార్.
5 నెలల కిందట మీరు ఎంపీ గారిని కలిశారు.
ఎంపీ గారితో కూడా కలిసి మాట్లాడించాం.
మీ దగ్గర ఇచ్చిన కాగితాలు ఉన్నాయా?
ఎవరు మాట్లాడినా కాగితాలు అంటే ఫోటోలు మాకు ఉన్నాయి, ఉన్నాయి సార్.
ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
మాకేంటంటే మాకు సముద్రం
ప్రభుత్వం మీకేం చేయాలని కోరుకుంటున్నారు?
మాకు 150
మాకు ఈ దెబ్బని ఇసుక కానీ ఇట్లా తవ్వుకుని ఎక్కడ వేసుకోవటానికి మాకు తవ్వద్దని మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఇది వచ్చి సార్ ఇప్పుడే తవ్వారు, ఇక నీళ్ళు వచ్చి పడ్డది, ఇంకా బాగా వెళ్ళిపోతుంది సార్.
తుఫాను వస్తే మా ఊరు మీద పడిపోతుంది సార్.
తుఫాను వరదలప్పుడు వస్తే ఈ ఏది ఉండదు సార్, వెళ్ళిపోద్ది మా ఊరు దాకా, మా ఊరు దాటుకుని కూడా వెళ్ళిపోతుంది సార్.
మనకి 150 మీటర్లు మాకు శ్రీకృష్ణ ఎంత ఉందో సార్, మాకైతే మా గ్రామం మా మత్స్యకారులకు అప్పచెప్పాలి సార్.
వీళ్ళు అధికారులు పట్టించుకోవట్లేదు సార్.
సముద్ర రోడ్డున శ్రీకృష్ణ మనకి ఎంత హక్కు ఉందో అది మా గ్రామానికి అప్పచెప్పి.
మామూలుగా సముద్ర తీరంలో 500 మీటర్ల వరకు ఎలాంటి పక్కా నిర్మాణాలు కట్టకూడదు.
అది రోడ్డు సార్, రోడ్డు వేస్తున్నారు సార్ ఇక్కడ, తారు రోడ్డు సార్.
మరి ఇక్కడైతే పెద్ద పెద్ద భవనాలే
ఇది రోడ్డు వేస్తున్నారు సార్ ఏడు దాకా వాళ్ళు బీచ్లు వాళ్ళు
ఇదిగో సార్, ఇది రోడ్డే సార్.
ఇప్పుడు అక్కడైతే రోడ్డు నిర్మాణం జరుగుతుంది.
వెహికల్ చూడండి సార్, కారులు వస్తానికి వాళ్ళు వచ్చి పండుకోవడానికి మా తెప్పలు పెట్టనీయకుండా.
మరి ఇదంతా ఒక రోజు జరిగిపోయింది కాదు కదా.
ఒకరోజు సార్, ఎప్పుడు చేస్తున్నాం.
ఒక్కరోజు కాదు సార్, ఎప్పుడొచ్చి మేము చెబుతూనే ఉన్నాం సార్, ఆపుతున్నాము.
పగలు జరుగుతుందా నైట్ జరుగుతుందా?
నైటే సార్, నైట్ నైట్ జరుగుతుంది సార్.
నైటే జరుగుతుంది సార్, మొత్తం నైటే జరుగుతుంది.
అంతకుముందు ఇక్కడ చెరువులు ఉండేవి కదా.
చెరువులే సార్, చెత్త మొత్తం లోతు సార్, ఇంత ఎత్తు లోతు. ఆ లోతు మొత్తం దాదాపు 300 చెరువుల దాకా ఉంది సార్ ఇక్కడ. 300 లోతుల్లో ఇక్కడ మట్టి తీసుకోవటం, దాంట్లో పోసుకోవటం.
సముద్రం ఒడ్డున ఉన్న మట్టిని ఆ చెరువులు పూర్తి చేశారు.
సార్.
ఇప్పుడు ఈ సదరం అంతా చెరువులే.
చెరువులే సార్, మొత్తం లోతు చెరువు సార్.
ఓకే,
మళ్ళీ ఆ చెరువు మట్టి చేస్తుంటే మళ్ళీ వచ్చింది సార్.
ఇప్పుడు మామూలుగా ఈ చెరువులు వేసిన వాళ్ళకి భూమి పట్టా భూమి ఎంతవరకు ఉంది?
సముద్రంలో వాకొట్టే కాడతా ఉందని అంటున్నారు సార్ వాళ్ళు.
సరే వాళ్ళు చెబుతారులే, సముద్రం కూడా మాదే అంటారు. జనరల్గా
వాళ్ళకైతే ఓ అక్కడ ఉంది సార్, మాది గవర్నమెంట్ సంబంధించింది. అదిగో ఆ స్తంభాలు ఉండే చూడు, ఆ స్తంభాలు దాకా ఉంటుంది సార్ బార్కి.
స్తంభాలు స్తంభాలు సార్,
అదే మనం వచ్చిన రోడ్డు ఈ స్తంభాలు.
ఇది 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 ఈ స్తంభాలే
అదేలే 500 మీటర్లు దాదాపు ఉంది.
అంతే. ఈ పరిధిలో ఉన్న మొత్తం మట్టి అంతా తీసేస్తున్నారు సార్.
అంత సార్ సార్ అంత ముందు ఇదే సార్ మెయిన్ కాలువ సార్, ఇదే కాలువ. ఇప్పుడు ఇది పూర్తి చేసి మళ్ళీ ఇక్కడ కట్ట అటు పెట్టుకున్నారు,
అటు పెట్టారు సార్. చూడండి టాటా చూడండి ఏడ దాకా లేచుకున్నారు సార్.
అంటే సీమౌతుని మార్చారా?
మార్చారు, మార్చేశారు.
డిజైనే మార్చేశారు. ఏది సహజంగా ఉన్న సీమౌతుని ఇక్కడ ఉన్న సీమౌతుని అటు జరిపారు.
అటు జరిపారు,
ఓ
ఈ స్థలం అంతా కలిసి వచ్చిందని వాళ్ళకి,
మొత్తం కలిసి వచ్చింది వాళ్ళకి.
ఆహా, సీమౌత్ యాక్చువల్గా ఎడగలిసిద్ది, ఈ మట్టి అంతా తీయటం వల్ల సీమ అటు వెళ్ళింది.
ఇక్కడ
ఓ శభాష్.
అలా రాయి లేచి అదిగో టాటర్ల మీద తోలొచ్చి మళ్ళీ సముద్రంలో దగ్గర తోలుతున్నారు. చూడండి సార్, మీరు వచ్చినప్పుడు కూడా చేస్తూనే ఉండదు.
రోడ్డు సార్
వాళ్ళకి అర్థం అర్థంగా ఉందంట.
మరి మళ్ళీ మళ్ళీ ఒకసారి మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళకపోయినారా?
వాటర్ కూడా చూడండి సార్. ఇప్పుడు మేము అంతా మాట్లాడుకుని మత్స్యకారులు మొత్తం 4 గ్రామాలు 10 గ్రామాలు మాట్లాడుకుని మేము కలెక్టర్ దగ్గర అర్జీ పెడతానికి మళ్ళీ కలెక్టర్ దగ్గర మాట్లాడాలని మేము అందరం ఎలా సిద్ధంగా ఉన్నాం సార్.
రైట్.
మాది విజయలక్ష్మీపురం. నా పేరు శ్రీనివాసరావు. మేము మత్స్యకారులమి. మాది బాపట్ల జిల్లా, చీరాల మండలము. మేము మత్స్యకారుల తరఫున యాడ్ చేసుకునే వాళ్ళమి, సముద్ర తీరం బతికే వాళ్ళం మేము. ఈరోజు 6 గంటల నుంచి కూడా సముద్ర ఒడ్డున ఇసుక అంతా లాక్కుని ఇదే ఈ 3 ట్రాక్టర్లని లాక్కొచ్చి ఇక్కడ మా గ్రామంలో గుడి ముందు పెట్టుకున్నాము. మా గ్రామం అంతా సాటింపు వేసుకుని మా పెద్దలంతా కూర్చుని మాట్లాడి మీడియా గారికి ప్రభుత్వం వాళ్ళకి కబురు చేస్తామని అందరికీ ఫోన్లు చేస్తా మాట్లాడుతూ మీడియా వాళ్ళని మేము రప్పెట్టించాము.
ఇక్కడ సమస్యలు ఉంటే అక్కడ.